ఫ్రెండ్స్, సీతమ్మ తల్లి నగలు దొంగలించి పంచుకున్నది ఇక్కడేనంట. ఇక్కడ స్వయంభు కోనేరు వెలిసింది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికీ తెలియదు. స్వామివారు స్వయంభుగా పాదం మోపింది ఇక్కడేనంట. ఫ్రెండ్స్, ఇక్కడ సీతమ్మ తల్లి పాదాలు కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో గల హుజూర్నగర్ శివారులో ఉన్నటువంటి స్వయం వ్యక్త శ్రీరామచంద్ర స్వామి ఆలయం వచ్చాను. ఫ్రెండ్స్, ఈ temple 1300 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ప్రాంతాన్ని పరిపాలించిన వెలమరాజులకు స్వామివారు స్వప్నంలో దర్శనమిచ్చి నేను ఇక్కడ వెలిసి ఉన్నానని, ఆ ఆలయ నిర్మాణం మొదలు పెట్టండి అని సెలవిచ్చాడంట. వెలమరాజులకు ఈ ప్రాంతానికి వెళ్ళి తవ్వి చూడగా ఎటువంటి ఆధారాలు లభించలేదంట. కలత చెంది ఆలయంలో కూర్చొని ఆలోచిస్తుండగా స్వామివారు నేను ఉన్న చోట గరుడ పక్షి ఉంటుంది అని, ఆ స్థావరంలో నేను ఉన్నానని చెప్పి అక్కడి నుంచి మాయమైందంట. ఆ గరుడ పక్షి ఉన్న స్థలంలో స్వామి సీతారాములకు నమస్కరించి త్రవ్వి చూడగా గుహ మాదిరిగా ఉన్న రాతి గుండుకు స్వామివారు హనుమతో సహా రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, సీతాదేవి కలిసి ఉన్న రూపం కనిపించిందంట. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే స్వామివారు కొలువు తీరిన చెంతనే పవిత్ర జలాలు కోనేరుగా మారి స్వామివారి అభిషేకాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాములవారి చెంతనే వెలవడం చాలా విశేషం. అది ఆ జలాలను ఎవరైతే సేవిస్తారో వారికి చర్మ సంబంధమైన వ్యాధులు రాకుండా, జబ్బులు రాకుండా వాటి నుంచి ఉపశమనం అయితే పొందుతారు. ఫ్రెండ్స్, ఇంకా కొండపైన స్వామివారి పాదం, సీతమ్మ తల్లి పాదం అప్పట్లో కొంతమంది దుండగులు అయితేంది సీతమ్మ తల్లి నగలు దొంగలించి ఆ కొండ మీదనే పంచుకున్నారంట. ఆ పంచుకున్న చోట కూడా ఒక రౌండ్గా సర్కిల్ మాదిరిగా ఉంటుంది. ఒకసారి ఆ కొండ మీదకి వెళ్ళి మనమైతే చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం గేట్ లోపలికి అయితే వెళ్తున్నాము. పూజారి గారు అయితే లేరు.
చూడండి, గేటుకు తాళం వేసినారు కదా, పూజారి గారు అయితే లేరు. స్వామివారి విగ్రహాలు అయితే బయటనే పెట్టినారు. ఆ స్వామివారు ఎలా వెలిసినాడో లోపట ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఒక్కసారి ఈ గర్భగుడి పక్కనే ఒక కోనేరు ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఆ కోనేరు చూపించినాక తర్వాతకి గర్భగుడి అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆ కోనేరు. మరి ఈ నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎలా వస్తున్నాయో అయితే ఎవరికి తెలియదు. 24 గంటలు అయితే ఈ నీరు ఎండిపోకుండా అయితే ఉంటుంది. ఎండాకాలమైనా వానాకాలమైనా ఎప్పుడైనా కూడా ఆ కోనేరులో నీరు మాత్రం అలాగే ఉంటున్నాయి. ఫ్రెండ్స్, ఒక్కసారి గర్భగుడి చూడండి. గర్భగుడిలో నుంచి ఆ కోనేరులకైతే నీరైతే వస్తుంటాయి. చూసారు కదా. ఇకపోతే ఆ స్వామివారి విగ్రహాలు అయితే ఇక్కడ బయట పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఎర్రవరం వెళ్ళి వచ్చే భక్తులకు ఒకసారి ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి. ఒక్కసారి ఎర్రవరం వెళ్ళి వచ్చే వాళ్ళు ఈ టెంపుల్ని అయితే ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన temple అన్నమాట ఇది. ఈ కొండ మీదనే అమ్మవారి నగలైతే సీతమ్మ తల్లి నగలైతే ఇక్కడే దొంగిలించు చూశారు కదా. సీతమ్మ తల్లి నగలు దొంగిలించుకున్న చోటు ఇక్కడే. ఒకసారి చూడండి. ఇక్కడ స్వామివారి పాదం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఆ స్వామివారి పాదం కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దాం. చూడండి, ఇది ఆ స్వామివారి పాదం. అలాగే సీతమ్మ తల్లి పాదం కూడా ఉంటుంది, కాకపోతే కొద్దిగా చిన్నగా ఉంటుంది. అది కూడా చూపిస్తాను. ఇక్కడ నీటి తొట్టి కూడా ఏర్పాటు చేసినారు పైకి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది సీతమ్మ తల్లి పాదం. చూశారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you. Bye friends.